హాయ్ వివర్స్, మనం వచ్చేసి 5వ తరగతి వర్క్షీటు తెలుగు తోట సాధన చూస్తున్నాము. ఏపీ గవర్నమెంట్ సాయం అనేటువంటి పాఠంలోనిది 8వ వర్క్షీటు. పాఠంలోని గుణింతాక్షర పదాలను రాయండి. ఇక్కడ వచ్చేసి దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము ఇవి ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. గానం, కిటికీ, కీటకం, కుంటి, కూజ, కాలం, గిలక, గీతం, గున్న, మూడు, జాలరులు, పిలక, లీల, కురులు, గూడు. తర్వాత క్రింది పదాలను చదవండి. పదాల్లోని మొదటి అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి మరికొన్ని పదాలను రాయండి. కోమలి, కోరిక, కోతి, కోడి, కోకిల, కోశల దేశము. మేఘం, మేక, మేడ, మేకు, మేఘం, మేషం. చెదలు, చెకుముకి, చెవులు, చెక్కిలి, చెక్క, చెక్కడం. తివాచి, తినడం, తికమక, తిరుమల, తిరుపతి, తింగరి. వాహనం, వాచకం, వాలకం, వాపు, వాస్తవం, వారం. క్రింది పదాల్లో అక్షరాలను సరిచేసి పదాలను అర్థవంతంగా రాయండి. ఉదాహరణకు తరగతి అనేటువంటిది ఇచ్చినారు. మహారాజు, విజయవాడ, రాయలసీమ, ఆదివారము, భారతదేశము.